Motivation ఉండి మీరు మందు మానేయాలనుకుంటే ఈ టిప్స్ ఫాలో అవ్వచ్చు. First, accountability. మనకి ఇష్టమైన వారితో, మనతో ఉండే వారితో మన ఆలోచనలు ఎలా ఉన్నాయి, మనం ఏం చేయాలనుకుంటున్నాం, ప్రతిదీ చెప్పి చేయడం. లూజింగ్ క్యూస్, మందు తాగాలని ప్రేరేపించే మన చుట్టూ ఉన్న పరిసరాల్ని కానీ, వస్తువుల్ని కానీ, మనుషుల్ని కానీ అవాయిడ్ చేయడం. థాట్ లెవెల్లో కంట్రోల్ చేసుకోవడం. థాట్ లెవెల్లో ఎలా కంట్రోల్ చేసుకోవాలంటే డీప్ బ్రీతింగ్ చేయడం. డీప్ బ్రీతింగ్ వల్ల మన కాన్సన్ట్రేషన్ ఇంప్రూవ్ అయ్యి థాట్స్ని కంట్రోల్ చేసుకోగలుగుతాం. డిలే, ఆలోచన వచ్చిన వెంటనే మనం యాక్షన్లోకి వెళ్ళిపోకుండా పోస్ట్పోన్ చేయడం. Diversion techniques, healthy alternatives choose చేసుకోవడం, జిమ్ చేయడం, మన సంతోషం కలిగించే హాబీస్ కానీ, ఫిజికల్ యాక్టివిటీ చేయడం కానీ, వేరే అన్ని ఏవైనా సంతోషకరమైన పనులు చేసుకోవడం వల్ల మనకి ఆలోచనలు తప్పిపోతాయి. యాక్షన్, మనం ఒక కట్ ఆఫ్ డేట్ పెట్టుకొని ఆ కట్ డౌన్ డేట్ కోసం మెల్లగా మన మద్యం తాగే మోతాదుని తగ్గించుకుంటూ వెళ్ళి మందు మానేయడం. ఒకవేళ మందు మానేయడానికి మోటివేషన్ లేకపోయినా సరే డి అడిక్షన్ ట్రీట్మెంట్ కోసం నన్ను మీ ఆరోగ్య హాస్పిటల్స్ నందు సంప్రదించవచ్చు.